హాయ్ అండి, మీ ప్రిన్సెస్ రావేని. దేవి చౌక్ దగ్గర ఉన్న రామాలయం దగ్గరకు వచ్చానండి. ముందరున్న ధ్వజస్తంభం అండి. హోమశాల అండి, వినాయకుడు అండి, వీర హనుమంతుడు. ఇక్కడ అంతా ఏంటి దశావతారాలు ఉంటారండి, చుట్టూ దశావతారాలండి. కూర్మ అవతారం, అన్ని అవతారాలు ఉన్నాయండి. చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇటు వచ్చినప్పుడు దర్శించుకోండి, చాలా బాగుంటుంది. అలాగే రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అండి. ఉత్సవమూర్తులు కూడా ఉన్నారు పక్కన. సోమలమ్మ తల్లండి. నేను ఈ గుడికి వచ్చింది ఫస్ట్ టైం అండి. మేము రాజమండ్రిలో ఉంటున్నా, నేను ఎప్పుడు రాలేదు ఈ గుడికి. చాలా అంటే చాలా బాగున్నారు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు చాలా అంటే చాలా కలుగున్నారన్నమాట. మీరు కూడా దర్శించుకోండి రాజమండ్రి వచ్చినప్పుడు, దేవి చౌక్కి వచ్చినప్పుడు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గుడి విశేషాలు అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుసుకుందాం. Bye bye.